Welcome to Ekashila News. నిమజ్జన వేళ ట్రై సిటీ పరిధిలో ట్రాఫిక్ ఆంక్షలు, నగర వాసులు సహకరించాలని కోరిన వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్. ఐదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆంక్షలు కొనసాగరు. వరంగల్, హన్మకొండ మరియు కాజీపేట ట్రై సిటీ పరిధిలో వినాయక నిమజ్జనం సందర్భంగా నగరంలో శోభాయాత్ర నిర్వహించబడుతుంది. కావున నగరంలో పెద్ద స్థాయిలో నిమజ్జనానికి విగ్రహాలను తరలించే మార్గాల్లో ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉండేందుకు గాను ట్రై సిటీ పరిధిలో వాహనాలకు ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లుగా వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ వెల్లడించారు. ట్రాఫిక్ ఆంక్షల్లో భాగంగా తేదీ అనగా ఐదు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి తేదీ ఏడు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఒంటి గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయి. భారీ వాహనాలకు ట్రాఫిక్ ఆంక్షలు. ములుగు, భూపాలపల్లి వైపు నుండి వచ్చు భారీ వాహనాలు హైదరాబాద్కు వెళ్లవలసినవి ఆరేపల్లి వద్ద ఔటర్ రింగ్ రోడ్డు నుంచి వెళ్ళవలను. భూపాలపల్లి, పరకాల నుండి ఖమ్మం వెళ్ళవలసినవి ఆరేపల్లి వద్ద ఔటర్ రింగ్ రోడ్డు ఎక్కి కరుణాపురం, వెంకటాపురం, ఐనవోలు, పున్నేలు క్రాస్ రోడ్ వద్ద ఖమ్మం రోడ్డు ఎక్కి వెళ్ళవలను. భూపాలపల్లి, పరకాల నుండి వచ్చు భారీ వాహనాలు నర్సంపేట వైపు వెళ్ళవలసినవి కొత్తపేట, రెడ్డిపాలెం, జార్పీలు, గొర్రకుంట నుండి వెళ్ళవలను. కరీంనగర్ నుండి ఖమ్మం వైపు వెళ్ళు భారీ వాహనాలు చింతగట్టు వద్ద ఓఆర్ఆర్ పైకి వెళ్లి యూటర్న్ తీసుకొని కరుణాపురం, వెంకటాపూర్, ఐనవోలు, పున్నేలు క్రాస్ రోడ్ వద్ద ఖమ్మం రోడ్డెక్కి వెళ్ళవలను. ఖమ్మం నుండి కరీంనగర్, హైదరాబాద్ వైపు వెళ్ళు భారీ వాహనాలు పున్నేలు క్రాస్ రోడ్, ఐనవోలు ఆర్చ్, వెంకటాపురం, కరుణాపురం మీదుగా వెళ్ళవలను. హైదరాబాద్ నుండి ఖమ్మం వెళ్ళు భారీ వాహనాలు కరుణాపురం, వెంకటాపురం, ఐనవోలు, పున్నేలు క్రాస్ నుండి ఖమ్మం వెళ్ళవలను. సిటీ లోపలికి వచ్చు భారీ వాహనాలు సిటీ అవతల ఆపుకోవలను. నిమజ్జన సమయంలో ఎలాంటి వాహనాలు సిటీ లోపలికి అనుమతించబడవు. హైదరాబాద్ నుండి నర్సంపేట వైపు వెళ్ళు భారీ వాహనాలు కరుణాపురం నుండి ఓఆర్ఆర్ మీదుగా వచ్చి ఆరేపల్లె వద్ద కొత్తపేట, రెడ్డిపాలెం, జార్పీలు, గొర్రకుంట మీదుగా వెళ్ళవలను. నర్సంపేట వైపు నుండి హైదరాబాద్ వెళ్ళు భారీ వాహనాలు గొర్రెకుంట, జార్పీలు, రెడ్డిపాలెం, కొత్తపేట, ఓఆర్ఆర్ మీదుగా వెళ్ళవలను. వరంగల్ నగరంలో తిరుగు అన్ని రకాల వాహనాలకు ట్రాఫిక్ ఆంక్షలు. ములుగు మరియు పరకాల వైపు నుండి వచ్చే బస్సులు వయా పెద్దమ్మగడ్డ నుండి K U C, C P O, Ambedkar centre, Asian Sridevi mall మీదుగా బస్టాండ్కు చేరుకోవాల్సి ఉంటుంది. హన్మకొండ బస్టాండ్ నుండి బయలుదేరి ములుగు వైపు, కరీంనగర్ వైపు వెళ్ళు బస్సులు via Asian Sridevi mall, Ambedkar centre, C P O ద్వారా కేయూసీ జంక్షన్ మీదుగా వెలవలను. హన్మకొండ బస్టాండ్ నుండి బయలుదేరి నర్సంపేట, కొత్తగూడెం, భద్రాచలం, తొర్రూరు, ఖమ్మం వైపు వెళ్ళు బస్సులు వయా బాలసముద్రం, అదాలత్, హంటర్ రోడ్ మీదుగా వెళ్ళవలను. వరంగల్ బస్టాండ్ నుండి హన్మకొండ వైపు వచ్చు బస్సులు చింతల్ బ్రిడ్జి నుండి రంగశాయిపేట మీదుగా నాయుడు పెట్రోల్ పంపు సెంటర్, ఉరుసుగుట్ట, అదాలత్, బాలసముద్రం రోడ్డు మీదుగా హన్మకొండకు చేరుకోవాలి.
కాజీపేట నుండి వరంగల్ వైపు వెళ్ళవలసిన కార్లు, ఇతర చిన్న వాహనాలు Fatima junction, Vaddepalli church, K U C junction, Peddammagadda, Mulugu road, M G M, Gemini, Pothana junction, under bridge, head post office, Warangal bus stand, Venkatrama మీదుగా వెళ్ళవలను. వరంగల్ వైపు నుండి కాజీపేట వైపు వెళ్ళవలసిన కార్లు మరియు ఇతర చిన్న వాహనాలు Venkatrama, Warangal bus stand, head post office, under bridge, Pothana junction, Gemini, M G M, Mulugu road, Peddammagadda, K U C junction, Vaddepalli church, Fatima junction మీదుగా వెళ్ళవలను. వినాయక నిమజ్జన వాహనాలకు ట్రాఫిక్ ఆంక్షలు. సిద్ధేశ్వర గుండములో నిమజ్జనం చేసిన తర్వాత వాహనాలు శాయంపేట వైపు వెళ్లే రోడ్డు ద్వారా వెళ్ళవలను. శాయంపేట వైపు నుండి వచ్చు వినాయక విగ్రహాల వాహనాలు వయా హంటర్ రోడ్, అదాలత్, హన్మకొండ చౌరస్తా మీదుగా ప్రయాణించవలను. ఎక్సైజ్ కాలనీ, రెవెన్యూ కాలనీ మరియు వడ్డేపల్లి ప్రాంతాల నుండి వచ్చే వినాయక విగ్రహాలు అన్నిబంధం చెరువులో నిమజ్జనం చేయవలను. చిన్న వడ్డేపల్లి చెరువులో నిమజ్జనం చేసిన వాహనాలు ఎనుమాముల రోడ్డు నుండి నర్సంపేట రోడ్డు వైపునకు వెళ్ళవలను. నిమజ్జనం రోజున శోభాయాత్ర వలె మార్గంలో మరియు నిమజ్జనం జరిగే ప్రదేశాల్లో వాహనాలు నిలపరాదు మరియు ప్రజలు అందరూ ట్రాఫిక్ పోలీసులకు సహకరించగలరు.